అన్న నమస్తే.
రాబోయే పార్లమెంట్ సెషన్ 18వ పార్లమెంట్ సెషన్, 18వ పార్లమెంట్. సో 18 పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తరుణంలో ఇప్పుడు కూడా మనం ఓటు మన హక్కు మనం వినియోగించుకోవాలని చెప్పాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి నేను ఒక 3 రోజుల క్రితమే చెప్పిన, ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున బయటికి రండి, మన ఓటు వినియోగించుకుందాం. మన సత్తా, మన హక్కు, మన ఓటు, ఓటే మన నేస్తామని చెప్పి కూడా చెప్పినాం. సో అలాంటి తరుణంలో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు, అందరు పెద్ద క్యూలో నిలబడుతున్నారు. అది నిదర్శనం. ఏంటంటే నేను ఇంకో మాట చెప్పిన మొన్న, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం యావత్ భారతదేశంలో హైయెస్ట్ పోలింగ్ పర్సంటేజ్ అయితే నేను సంతోషపడతాను. పిల్లలందరూ బయటికి రావాలి, ప్రతి ఒక్కరు బయటికి రండి, మన ఓటు వినియోగించుకుందామని చెప్పినా మంచి స్పందన వస్తుంది. చాలా చాలా సంతోషం. ఇక రాబోయే రోజుల్లో ప్రజల తీర్పును అందరూ గౌరవిస్తారు. ప్రజలు, పిల్లలు అందరూ ఇంత పెద్ద ఎత్తున వస్తున్నారు. అది మొన్న ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వ పనితీరు. ఎందుకంటే ఉన్న ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, నా పనితీరుకు రెఫరెండం అని చెప్పి. ఇంత మంచి పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఆ పనితీరు నచ్చే వస్తున్నారని మేము డెఫినెట్గా భావిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు జూన్ 4న కౌంటింగ్ అవుతుంది. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డెఫినెట్గా గెలుస్తానని చాలా గట్టి ధీమా వచ్చింది. గత 25 రోజులు నేను అన్ని కాన్స్టిట్యున్సీలు, అన్ని గల్లీలు, అన్ని గ్రామాలు తిరిగినా, అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు తిరిగినా కాబట్టి పర్ఫెక్ట్గా నడిచింది.